ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను చెల్లించుకొనుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే సంవత్సరములు ఎన్ని మారినా మన జీవితము మారకపోతే అంతా వ్యర్థమే. ఒకరోజు సంబరపడినంత మాత్రాన జీవితము మారదు కదా. హృదయము మనసు మారితే జీవితము మార్పు చెందుతుంది. యేసు క్రీస్తును హృదయపూర్వకముగా నమ్మినవారు ఆయనను వారి పాపము నుండి విమోచించమని అడిగిన ప్రతి ఒక్కరిని ఆయన మార్పు చెందించాడు, మార్పు చెందిస్తూ ఉన్నాడు. ప్రియులారా, నీ జీవితమంతా నీవు చేసిన ప్రతి పాపము, అపరాధము, దోషములన్నిటిని బట్టి దేవునితో నీ సంబంధము తెగిపోయింది. అందుకే నీ జీవితంలో ఎన్ని నూతన దినములు దొర్లిపోయినా మార్పు లేదు. కానీ నీ హృదయము క్రొత్తదైతే నీ జీవితము క్రొత్తదవుతుంది. మన హృదయము ఎలాంటిదో తెలుసుకుంటారా? పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైనది, వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మన హృదయ పరిస్థితి ఇది. కానీ ఈ హృదయము క్రొత్తదైతే జీవితము మారుతుంది. ఇది ఎలా సాధ్యము అని ఆలోచన చేస్తున్నారా? యేసు క్రీస్తునందు ఉంటే క్రొత్త సృష్టిగా మారుతుంది. దీన్నే మారు మనసు అంటుంది బైబిల్. తిరిగి జన్మించడం అంటుంది. ప్రియులారా, నీకు నూతన దినము కావాలా? నూతన జీవితము కావాలా? యేసు క్రీస్తు ప్రభు తన వద్దకు విశ్వాసముతో దీన మనసుతో ఉన్నది ఉన్నట్టుగా వచ్చి క్రొత్త హృదయమును అనుగ్రహించమని అడిగిన ప్రతి ఒక్కరిని క్రొత్త హృదయముతో ఆశీర్వదిస్తాడు. అది ఆయన రక్తము ద్వారా సాధ్యము. ఆయన శిలువ మరణము పునరుత్థానము ద్వారా సాధ్యము. క్రొత్త హృదయమే కాదు, క్రొత్త స్వభావము నీకు కలిగే అవకాశముంది. మన స్వభావముతో మనము పుట్టము, అది జన్మత వచ్చింది. యేసు ప్రభు మన స్వభావమును మార్చగల శక్తిమంతుడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలమును చల్లుదును, మీ విగ్రహము వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసెదను, నూతన హృదయము మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలగజేసెదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను, నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించు వారినిగా, నా విధులను గైకొను వారినిగాను మిమ్మను చేసెదను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుని వద్దకు వచ్చిన వారంతా మార్పు చెందారు. మోషే, యెహోషువ, ఏలియా, ఎలీషా ప్రవక్తలు, అపోస్తలులు, ఆదిమ విశ్వాసులు అందరూ మార్పు చెందారు. క్రొత్త స్వభావము వారికి ఇవ్వబడింది. పరిశుద్ధాత్మ శక్తిని బట్టి, ఆయన కృపను బట్టి దేవుని వాక్యమునకు లోబడి విధేయత చూపించినంత మేరకు క్రమక్రమముగా మార్పు చెందారు. విధేయతకు మనము సిద్ధముగా ఉంటే తన శక్తిని దేవుడు అనుగ్రహించడంలో వెనకాడడు. ఈ నూతన దినములో నీకు క్రొత్త స్వభావము కావాలా? యేసు క్రీస్తు పాపుల రక్షకుడు. నువ్వు పాపివని ఒప్పుకునే దీన మనసు, యథార్థ హృదయముతో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఉన్నావా? నువ్వు మనసారా నిజమైన పశ్చాత్తాపముతో నీ పాపమంతటిని యేసు క్రీస్తు రక్షకుని ఎదుట ఒప్పుకొని నీకు క్రొత్త హృదయము, క్రొత్త స్వభావము కావాలని అడిగినట్లయితే ఆయన మాట తప్పడు. కోట్లాది మందిని కనికరించినట్లే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నిన్ను కూడా కనికరిస్తాడు. ప్రియులారా, ఎవరైనను క్రీస్తునందు నేడల వారు నూతన సృష్టి అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మనసు క్రొత్తదైతే క్రొత్త ఆలోచన పుట్టుకొచ్చి పాత వాటిని ఇష్టపడదు. పాత ఆలోచనలు మనకు తెలుసు. కొడదామనిపిస్తుంది, తిడదామనిపిస్తుంది, ఒక్కొక్కసారి చంపేయాలనిపించేంత ఆలోచనలు, లేక చనిపోవాలా అనే అంత ఆలోచనలు, ఇతరులవి ఆశించే ఆలోచనలు, ఆయాసకరమైన ఆలోచనలు, దొంగ ఆలోచనలు, మోహపుట ఆలోచనలు, మోసపూరిత ఆలోచనలు, ద్వేషపూరిత ఆలోచనలు, కుట్రలు, కుతంత్రాలతో కూడిన ఆలోచనలు ఇంకా ఏవేవో వస్తూ ఉంటాయి. అవి మనకు మాత్రమే తెలుసు. ఇంకా మన జీవిత భాగస్వామికి, స్నేహితులకి కూడా కొన్ని అర్థమవుతాయి. ఆలోచనలు ఆకాశాన్ని ఎక్కుతాయి, పాతాళానికి వెళతాయి. భూలోకమంతా ఎవరెవరినో చుట్టి తట్టి మరీ వస్తాయి. మనుషుల మీదకు, మనుషుల లోపల కూడా వెళ్ళి వస్తుంటాయి. ఎవరికి తెలియదని అనుకోవటము పొరపాటు. మన అంతరేంద్రియములను ప్రభు ఎరుగును. మన ఊహలోని తలంపులన్నీ ఎరిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు. తలంపు పుట్టక మునుపే ఎరిగినటువంటి దేవుడు మన ప్రభు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైనది, వ్యాధి గలది అని లేఖన భాగము తెలియజేస్తుంది. అంతేకాదు, నరుల హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూశాడు. ఎల్లప్పుడూ అంటే నీవు నేను మనందరము పుట్టినది మొదలు చనిపోయే వరకని అర్థము. నిన్ను విడువను ఎడబాయను అని సెలవిచ్చిన ప్రభు మనలను విడువడు, ఎడబాయడు. మనతోనే ఉండి మన ఊహలన్నీ, తలంపులన్నీ, కోరికలన్నీ, దురాశలన్నీ చూస్తూ మార్కులు వేస్తూనే ఉంటాడు. ప్రియులారా, పాఠశాలలో టీచర్స్ సంవత్సరానికి ఒకసారి పిల్లలను పరీక్ష చేస్తారు. అయితే ఒక గొప్ప సంగతి మనము గుర్తుంచుకోవాలి. కష్ట నష్టాలు, బాధలు, కీడులు, సమస్యలు వచ్చినప్పుడు కూడా చూస్తూనే ఉంటాడు దేవుడు. తగిన రీతిలో సహాయపడుతుంటాడు. కానీ తప్పుడు ఆలోచనలు సరిచేసుకోవడానికి సమయమిస్తుంటాడు. ఆలోచనలు ఆచరణలోనికి రాకముందే సరిచేసుకుంటే మంచిది. ఆచరణలో పెడితే ఇక అనేకమైన మార్పులు, కష్టాలు, నష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది. శాస్త్రులు, పరిసయ్యులు యేసు ప్రభు మీద చెడు ఆలోచనలు చేస్తున్నప్పుడు వారిని ప్రభు ప్రశ్నించాడు. తమలో తాము అనుకుంటున్న మాటలు కూడా ప్రభువుకు వినబడతాయి. ఇశ్రాయేలీల యాత్రలో సనుగుడు గొనుగుడు కూడా ప్రభు విన్నాడు, వారిని శిక్షించాడు. అయితే ఈ కృపాకాలములో మాత్రము మన మనస్సులు మార్చటానికి ప్రయత్నిస్తున్నాడు, ఓపిక పడుతున్నాడు. శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు తమలో తాము ఆలోచించి దేవాది దేవుని మీదనే దురాలోచనలు చేసి చివరికి వారి ఆలోచనలు ఆచరణలో పెట్టనే పెట్టారు. ప్రభును సిలువ వేయించారు.
అంతటి పాపానికి ఒడికట్టారు. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, దానికి వారు కోరుకున్నట్టే అనేక హింసలు పెట్టబడ్డారు, చంపబడ్డారు. దేశ దిమ్మరులై అనేక సంవత్సరాలు ఆయా దేశాలలో తలదాచుకొని చివరకు ఇప్పుడు తమ దేశానికి ఒక ఉనికి కలిగించుకున్నారు. ఇది కూడా దేవుని కృపయే. అర్థమైతే చాలా మంచిది. దేవుని మీద దురాలోచనలు చేసిన, దేవుని పోలికలు సృష్టించబడ్డ మానవుని మీద దురాలోచన చేసిన అది గొప్ప పాపమే. పాపానికి శిక్ష ఉండనే ఉంది, క్షమాపణ కూడా ఉంది. అది తప్పని తెలుసుకొని ప్రభు దగ్గర ఒప్పుకుంటే, ఒప్పుకోకుండా ఇంకా దురాలోచనల్లో ఉంటే తీర్పులోనికి రావలసి వస్తుంది. ఈ లోకములో తీర్పులకు వాయిదాలుంటాయి. కింది కోర్టు కాకపోతే హైకోర్టు, అది కాకపోతే సుప్రీంకోర్టు ఉంటుంది. కానీ ప్రభు ఇచ్చే తీర్పులో ఆలస్యమే ఉండదు. వేరే కోర్టులు లేవు, నరకమే. ఇది తప్పించుకోవాలంటే మన మనసులు మారాలి, నూతన పరచబడాలి. ఎందుకంటే పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనబడుచున్నది, నరుల హృదయము మరి తేటగా ఆయనకు కనబడుచున్నది గదా. మనుష్యుల దృష్టిలో చాలామంది మారినట్లుంటారు, ఉపయోగము లేదు, పూర్తిగా మారవలసిందే. ఎందుకంటే పరిసయ్యులు ప్రభువును మాటలతో చిక్కులో పెట్టవలెనని ఆలోచించి పన్నిచ్చుట న్యాయమా కాదా అని అడిగినప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారి చెడుతనమెరిగి, వేషధారులారా నన్నెందుకు శోధించున్నారు అని చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. మన ఆలోచనలలో దేవుణ్ణి ఎంతగా శోధిస్తున్నామో, బాధ పెడుతున్నామో ఒక్కసారి ఈరోజు జీవాక్యము వినుచున్న మనము ఆలోచించుకోవాలి. పాత మనసును మార్చివేద్దాం. ఎంత కప్పిపెట్టినా, ఎంత అదుపు చేద్దామన్నా మనకు కుదరదు. గనుక పాత మనసును మార్చి క్రీస్తులో నూతన మనసును పొందుకుందాం. నూతన ఆలోచనలు, నూతన తలంపులు కలిగి ఉందాం. అది హృదయంలో ఎంత నెమ్మది, సంతోషము కలుగజేస్తుందో, ఎంత సమాధానముగా ఉంటుందో కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే యేసు క్రీస్తు ప్రభు పరలోక రాజ్యము సమీపించినది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు యేసునందు విశ్వాసము వలన మనము దేవుని కుమారులమవుతాం. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందితే క్రీస్తును ధరించుకుంటాం. క్రీస్తుతో కూడా సిలువ వేయబడితేనే క్రీస్తు మనతో జీవిస్తాడు. విశ్వాసము ద్వారానే క్రీస్తు మన హృదయంలో జీవిస్తాడు. ఆయన ఆజ్ఞలను గైకొంటేనే ఆయన యందు నిలిచి ఉన్నట్టు. మనం ఆయనలో నిలిచి ఉంటేనే ఆయన మనలో నిలిచి ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ పాత జీవితాన్ని దేవునికి సమర్పించి ఆయన చేతులలో మీ జీవితాన్ని ఉంచి ఆయనను పరిపూర్ణముగా వెతుకండి. అప్పుడు మీరు నూతన సృష్టిగా మార్చబడతారు. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన విధముగా ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు క్రీస్తునందున్న ఎడల మిమ్మల్ని నూతన సృష్టిగా మారుస్తాడు. ఈ నూతన దినములో ఈ వాక్యము వినిచిన్న మిమ్మను ప్రభు బంగారము వంటి విలువగల ఘనమైన పాత్రగా చేసి ఇతరులకు మీరు ఆశీర్వాదకరముగా ఓర్పుగా ఉండేలా మిమ్మల్ని నూతన సృష్టిగా మార్చి మిమ్మల్ని తన సేవలో ఉపయోగించుకుంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీ పక్షాన నిలవబడి మీ పాత జీవితాన్ని మీ నుండి తొలగించి నూతన స్వభావము, నూతన హృదయమునిచ్చి మీ చేతిని పట్టుకొని మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రతి ఆశీర్వాదముతో ఆయన మిమ్మల్ని సంతృప్తిపరుస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగి ఆయనతో నడిచే గొప్ప జీవితము కలిగి ఉండులాగన అట్టి కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరి యొక్క నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నీ దివ్య ప్రేమ ఎంతో ప్రశస్తమైనదో తెలుసుకునేందుకు మాకు సహాయం చేయండి. అయ్యా, ఈ నూతన దినము నుండి మేము మా జీవితాన్ని పూర్తిగా నీ స్వాధీనపరుస్తున్నాం. మా పాపాలు కడిగి మమ్మను కాపాడి ఘనపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, అన్ని సమయాలలో మాకు బోధించి మేము నడవవలసిన మార్గమును మాకు నేర్పమని బ్రతిమలాడుకొనుచున్నాం. తండ్రి, మేము నీలో నీవు మాలో నివసించే ధన్యమైన భాగ్యాన్ని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా పాప జీవితమును నీవు మార్చి నూతన సృష్టిగాను నీలో నివసించుటకు మాకట్టి ధన్యతను దయచేయము. అయ్యా, నీవు మాకు తండ్రిగా ఉండి మమ్మను నీ స్వంత పిల్లలనుగా స్వీకరించి నీ రెక్కలతో మమ్మను కప్పుము. కుమ్మరి చేతిలో మంటి వలె మమ్మును మేము ఈరోజు నీ చేతులకు సమర్పించుకొనుచున్నాం. మమ్మను సరి అయిన పాత్రగా మార్చుము. మా పాపపు జీవితాన్ని మార్చి నూతన సృష్టిగా మార్చుము. మా కుటుంబాన్ని మమ్ములను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం.
దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని మీ హస్తాలకు అప్పచెపుతున్నాను. అయ్యా, ప్రతిదినము వారి వాక్యము విని ప్రార్థనలో ఏకీభవించి వారి అవసరతలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, కామెంట్స్ రూపంలో వారు పెట్టిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించండి, అంగీకరించండి. వారి జీవితాలలో లోటుగా ఉన్న ప్రతిదాన్ని తీసివేసి ఆశీర్వాదకరముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరిపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛను ఎరిగిన దేవుడవై ఉంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.